సాధనా సత్సంగం ఇప్పుడు మనం వింటున్నది సత్సంగం, కానీ సాధనా సత్సంగంలో విన్నదానిని మనం ఎలా ఆచరించాలి, ఆచరించడం వల్ల వచ్చే ప్రయోజనాలు ఎలా ఉంటాయి, ఆచరించకపోతే మన జీవితం ఎలా ఉంటుంది, వాటిని ఇంకా కొద్దిగా లోతుగా అధ్యయనం చేస్తూ, అర్థమయ్యేలా చేస్తూ, ఆచరింప చేస్తూ కాస్త ఈ సత్సంగాల్ని కొనసాగించాలి. ఒక మెట్టు ఒక్క మెట్టు పైకి తీసుకువెళ్లే ప్రయత్నం చేయాలి. విన్నటువంటి వంద మందిలో పది మంది అయినా మరుసటి రోజు నుంచి ఆ విన్నదానిని ఆచరణలో పెట్టేలాగా ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం బాబా గారి అనుగ్రహంతో మేమందరం కూడా ఈ ప్రయత్నాన్ని మొట్టమొదట చేస్తూ ఉన్నాం. ఇది ఉచితమైనటువంటి కార్యక్రమే. మూడు రోజులు నెల్లూరులో ఏప్రిల్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మూడు రోజులు కూడా కాస్త ఎండాకాలం కాబట్టి కృష్ణ గారు ఎంతో కష్టపడి ఒక ఏసీ హాల్ బుక్ చేసుకున్నారు. ఆ ఏసీ హాల్లో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఇక్కడ ఉండే ఫస్ట్ నేను ఎప్పుడు చెప్తుంటాను, సత్సంగం ఆధ్యాత్మిక కార్యక్రమంలో వచ్చేవారికి మొట్టమొదటి అర్హత ఏమిటంటే మౌనం, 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 నిశ్శబ్దం, నిశ్శబ్దం, నిశ్శబ్దం. ఏదైనా త్రికరణ శుద్ధిగా వినే ప్రయత్నం, పక్కన గుండు సూది పడ్డా కానీ వినపడేంత నిశ్శబ్ద వాతావరణంలో సత్సంగాలు జరగాలి, ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగాలి అనేది నా తపన. కాబట్టి అటువంటి సాధన ఆచరణ నేర్పించడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దీన్ని మీ అందరి ముందు ఒకసారి ఆవిష్కరించి మీ అందరి ఆశీస్సులు, సద్గురు సాయినాథుల వారి ఆశీస్సులు సంపూర్ణంగా ఈ కార్యక్రమానికి ఉండాలని మేము మీ దగ్గర నుంచి కోరుకుంటున్నాం. మూడు రోజులు ఉచితంగానే కార్యక్రమం ఉంటుంది. గొలగమూడి వెంకయ్య స్వామి గారి ఆశ్రమంలో ఐదు వందల రూపాయలు ఇస్తే ఏసీ రూమ్ ఇస్తారు, నలుగురు ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రోజుకు వంద రూపాయల కంటే కూడా అకామిడేషన్ ఖర్చు కూడా ఏముండదు. భోజనాలు మాత్రం కూడా ఉచితంగానే మీలాంటి దాతల సహాయ సహకారాలతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. తొమ్మిదిన్నర నుంచి ఒంటి గంట వరకు, మళ్ళీ సాయం మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు ఈ సాధనా సత్సంగాలు మూడు రోజులు జరుగుతాయి. సత్సంగాలు మాత్రమే కాకుండా ప్రతి ఒక్క విషయాన్ని ఎలా ఆచరించాలో కూడా తెలియచేయడం జరుగుతుంది. ఈ ప్రయత్నంలో బాబా గారి అనుగ్రహంతో మీరందరూ మాతో కలిసి నడవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీంట్లో నెంబర్ వేయడం జరిగింది కర్లపూడి కృష్ణ గారిని. ఇక్కడ వీరు మానసిక వైద్య నిపుణులు, అంటే మనస్తత్వ శాస్త్రవేత్త. మనస్సు యొక్క గమనాలు ఎలా ఉంటాయి, ఎక్కడ బలహీనంగా ఉంటుంది, ఎక్కడ బలం పుంజుకోవాలి, ఎలా మనసును మళ్లించాలి, ఎలా జీవిస్తే జీవితం సఫలమవుతుంది, సమస్యలు తీరుతాయి, ఇవన్నీ చెప్పగలిగిన వారు. మా బావగారు సుబ్రహ్మణ్య రెడ్డి గారిని చూశారు. సచ్చరిత్ర మీద వారికి ఉన్నటువంటి అవగాహన ఏమిటి, సచ్చరిత్ర ఆధారితంగా బాబా గారు చెప్పిన ప్రబోధాల ఆధారితంగా మనం ఏ విధంగా జీవితాన్ని మలుచుకోవాలో వారు చెప్తారు. వారిద్దరు చెప్పిన తర్వాత మిగిలింది ఏమన్నా ఉంటే నేను చెప్పే ప్రయత్నం చేస్తాను అని చెప్పి దీన్ని ఆవిష్కరించవలసిందిగా మన అప్పారావు గారిని కోరుకుంటున్నాను. ఓం శ్రీ సాయిరామ్.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి సాయి జయ జయ సాయి. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజు की, సాయినాథ మహారాజు की, సాయినాథ మహారాజు की.